సింగిల్ మాట ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనట్లుగా ఈ ముఖ్యమంత్రి ఒకటి సాధించగలిగాడు. అదేమంటే మొత్తం పార్టీ యంత్రాంగానంతా ఒక్కాలి కింద, ప్రభుత్వ యంత్రాంగాన్నంతా ఒక్కాలి కింద పెట్టుకోగలిగాడు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలిగాడు. అసలు అధికారులు మొత్తం, అసలు మంత్రులు ఎవరికేం లేదు, ఉప ముఖ్యమంత్రులు వాళ్ళకి అధికారాలు లేవు. ఓన్లీ ఒక కాకస్ ముఠా, 5 మంది ఒక ముఠాగా ఏర్పడి ఈ 5 మంది ముఠా మొత్తం రాష్ట్రాన్ని పరిపాలన చేశారు. అది దాని నుంచి ఇప్పుడిప్పుడే బయటపడదు, ఇంకా అతని ఇంటికి పోతే తప్ప ఇది బయటపడదు. కాబట్టి ఏమంటే ఎలక్షన్ కమిషన్ వచ్చినా ఏం చేయలేదు. పైగా మోడీ కూడా ఆయనకి పరోక్షంగా సహకరిస్తూనే ఉన్నాడు. మోడీ ఇద్దరిని ఆడిస్తా అన్నాడు. మన విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పైన జగన్మోహన్ రెడ్డి, ఈ 5 మంది ముఠాగా ఏర్పడి ఓ రెడ్ల పరిపాలన నడిపారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే even DGP Rajendranath Reddy, chief secretary Jawahar Reddy, వీళ్ళు ఇద్దరు కూడా కడప జిల్లా వాళ్ళే. రామకృష్ణారెడ్డి కడప జిల్లా వాడే. కాబట్టి ఏమంటే మీరు రాష్ట్రాన్ని అంతా కూడా మీ కనుసన్నల్లో పెట్టుకొని నడిపారు తప్ప డెమోక్రటిక్గా మీరు గవర్నమెంట్ నడపలేదు. సిఎస్ఎంఓ కానీ డీజీపీని అయితే మార్చాల్సిందే, ఎందుకంటే పక్కా ఫెయిల్యూర్ ఇతను. ఈ డీజీపీ వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థకున్న గౌరవం అంతా పోయింది. పోలీస్ వ్యవస్థకు ఏమాత్రం కూడా గౌరవం లేకుండా చేశాడు, పక్షపాతంతో వ్యవహరించాడు, చిన్న చిన్న వాటిలో కూడా రియాక్ట్ కాలేకపోయారు. కాబట్టి ఏమంటే రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేసిన డీజీపీ ఉండగా ఎన్నికలు సజావుగా జరుగుతాయనడానికి కూడా అంత స్కోప్ ఉండదు. కాబట్టి ఎన్నికల కమిషన్ దాంట్లో కూడా యాక్ట్ చేయాలని చెప్పి కూడా కోరుతాం. పరిస్థితి ఎదురు తీస్తా అన్నాడు. కాబట్టి ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే why not 175 అని చెప్పాడో అది పక్కా మైండ్ గేము. నిజంగా అందరూ గెలిచేటట్లుంటే అంతమంది అభ్యర్థులు మార్చాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏమంటే నేను చెప్పగలిగింది, ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా ఎంపీ అభ్యర్థి అయినా వాళ్ళు పోయి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని ఓట్లు అడగాల్సిందే తప్ప సొంతంగా వాళ్ళకు ఓట్లు లేకుండా చేశాడు. పథకం ప్రకారము పక్కా ప్లానింగ్తో అతను ఏం చేశాడంటే వీళ్ళని నిర్వీర్యులు చేసి పారేశాడు. ప్రతి ఒక్కడు కూడా అతని పేరు చెప్పుకుంటే తప్ప ఓటు పడని పరిస్థితి తెచ్చాడు. కాబట్టి ఎవరైనా అతని పార్టీ వదిలిపెట్టిపోయినా అతనికి ఏం కాదు, ఎందుకంటే వాళ్ళంటే ఓట్లు పోవు. ఇప్పుడు మరి ఎదురైతే ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఏమంటే ప్రజలు అన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల యొక్క ప్రజాభిప్రాయం ఉంది. అదేవిధంగా విభజన హామీలు అమలు చేయలే, వాటిని గురించి మాట్లాడే మీకు ధైర్యం లేదు. కాబట్టి మీరు ఏం మాట్లాడుతా ఉన్నా ఏది మాట్లాడరు. చివరికి విశాఖ రైల్వే జోన్ కూడా సాధించలేకపోయారు, కడప స్టీల్ ఫ్యాక్టరీ తెచ్చుకోలేకపోయారు. కానీ ఏం మాట్లాడరు. CPI ఒక గుంటూరు పార్లమెంటు స్థానంలోనూ 8 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. సిపిఎంతో కూడా ఆల్రెడీ మేము CPI సిపిఎం ఒక అగ్రిమెంట్కి వచ్చి పరస్పరం మేము పోటీ కూడా నివారించుకున్నాం. సిపిఎం కూడా కాంగ్రెస్ పార్టీతో చర్చలు కొనసాగిస్తూ ఉంది. ఇవాళ ఫైనల్ కావచ్చు. కాబట్టి ఈరోజు వారికి కూడా చర్చల్లో ఫైనలైజ్ అయిన తర్వాత కలిసికట్టుగా ఎన్నికల ప్రచారాన్ని కూడా కొనసాగిస్తాం.